నా పేరు కట్ల శ్రీనివాస్. నేను సుదీర్ఘ కాలం పాటు నలభై సంవత్సరాలుగా మస్క్యులర్ డిస్ట్రోఫీ, కండర క్షీణత వ్యాధి అనేటువంటి వ్యాధితో, ప్రపంచంలో చికిత్స లేనటువంటి, వైద్యము లేనటువంటి ఒక వ్యాధితో బాధపడుతున్నాను. మా తల్లిదండ్రులు చేసిన సేవలు, వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి ప్రేమ, అలాంటి భిక్షముతో నేను ఇప్పటి వరకు బ్రతకడం కొనసాగుతుంది. గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా మా మిస్సెస్ పద్మ ఆమె కూడా సేవలు అందిస్తుంది. కాళ్ళు కదపడం కానీ, అన్నం తినిపించడం కానీ, స్నానం చేయడం కానీ ప్రతి ఒక్కటి కూడా ఆమె నా వెన్నంటి ఉండి నాకు సేవలు చేస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితులలో ఈ సుదీర్ఘ నలభై సంవత్సరాల కాలాన్ని నేను ప్రేమతో అనుభవించాను. ప్రేమతో ఆ దుఃఖాన్ని, ఆ వేదనని, ఆ నరకాన్ని, శరీరం పడుతున్నటువంటి బాధని సంపూర్ణంగా స్వీకరించాను. కాబట్టి ఈ నలభై సంవత్సరాల జీవితం నుండి నేను విముక్తి కావాలి, నేను ఇక ఇది చాలు, నాకు సంతృప్తిగా ఉంది, నేను ఇక చాలు అని నేను భారత గౌరవ సుప్రీంకోర్టును ఆశ్రయిస్తున్నాను. I want mercy killing. తర్వాత గౌరవ ప్రధాని మోడీ గారిని కూడా అభ్యర్థిస్తున్నాను, అయ్యా నాకు కారుణ్య మరణం ఇప్పించండి, మెర్సీ కిల్లింగ్ అనుమతి ఇవ్వండి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇందులో బాధ అంటూ ఏమీ లేదు, దుఃఖం అంటూ ఏమీ లేదు. నన్ను సంపూర్ణంగా అనుభవించాను, నేను వెళ్ళిపోవడానికి అవకాశం ఇవ్వండి. ఇప్పటి వరకు నాకు ఎవరో ఆ ఎవరో వచ్చి ఏదో నువ్వు ధైర్యంగా ఉండు అని అని నాకు ఎవరు నా వెన్ను చరిచి నాకు సపోర్ట్ గా అంటే ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తులు ఎవరు లేరు. నాకు నేనే ధైర్యాన్ని తెచ్చుకున్నాను, నాకు నేనే ఒక ఒక ఎనర్జీ తీసుకొని నేను ఇప్పటి వరకు బ్రతుకుతున్నాను. ఇలాంటి పరిస్థితులలో దాతలు ఇచ్చేటువంటి వంద, ఐదు వందలు సంథింగ్ ఓ వెయ్యి రెండు వేలు ఇస్తున్నారు, వాళ్ళతో నేను జీవిస్తున్నాను, వాళ్ళ భిక్షతో నేను జీవిస్తున్నాను. ప్రజలకు సంబంధించిన ప్రభుత్వాలు ఎవరైనా వచ్చి నన్ను పరామర్శించిన రోజు లేదు. ఇదంతా దురదృష్టం అంటే అలాంటి దురదృష్టంలో నేను జీవిస్తున్నాను. అలాంటి పరిస్థితులలో నేను అనుభవించిన ఈ నలభై సంవత్సరాల సుదీర్ఘ వ్యవస్థ నాకు చెప్పింది ఏంటంటే, నువ్వు ఇక వెళ్ళిపో, నీకు సరి సరిపోతుంది, నీకు ఇది ఇంతకుమించి ఇంక వేరే అక్కర్లేదు. ఆనందంగా మరణించడానికి సిద్ధంగా ఉన్నాను, నాకు అవకాశం ఇవ్వండి. ఇది నా మనోవేదన, ఇది నా ఆత్మ సంకల్పం. నేను ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, నాకు ఏం లేదు ఇక్కడ. శరీరం లోపల అవయవాలన్నీ చెప్తున్నావు ఏంటంటే, ఇక మేము ఎక్కువ కాలం పనిచేయలేమయ్యా, మీరు మీరు ఇక ఇక సమయం కూడా వచ్చేసింది, మీరు వెళ్ళిపోవాల్సిన అవసరం వచ్చేసింది అని అంటున్నాయి. ఎందుకంటే నాతో పాటు ఉండి సేవ చేస్తున్న వాళ్ళని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు.
నాకు అన్నం తినిపించి సేవలు చేసేటువంటి తల్లి లాంటి మా పద్మని, వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ, మా మదరు వీళ్ళందరూ చేస్తున్నటువంటి సేవలని ఇక చాలు, మీరు కూడా ఆగండి, నేను కూడా ఇక వెళ్ళిపోవాల్సిన అవసరం వచ్చిందని నేను సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తున్నాను. చావడానికి కావాల్సినటువంటి పరికరాలతో అవి ఇవి సూసైడ్ చేసుకోవడం ఇవన్నీ నాకు నచ్చదు. నేను సహజ సిద్ధంగా వెళ్ళిపోవాలి. అది నా సిద్ధాంతం, మూల సిద్ధాంతంగా భావిస్తున్నాను. ధన్యవాదాలు.
అంటే ఇట్లా మామూలుగా ఏమనిపిస్తుంది ఇప్పుడు అందరూ అంతా తిరుక్కుంటూ ఎంజాయ్ చేసుకుంటూ అదే ఇటు పోతారు కదా, మీరు అలా చూసినప్పుడు మీకు
ఏ ఏ రకంగా చెప్పాలి? ఆధ్యాత్మికంగా చెప్పాలా, న్యాచురల్గా చెప్పాలా?
మనకంటే ఒక మనసుకు ఏదో అనిపిస్తాయి కదా అట్లా నేను.
ఓకే, డెఫినెట్ అది వాళ్ళకు నేచర్ ఇచ్చినటువంటి అటువంటి ఒక ఆనందం నాకు అది ఇవ్వలేదు. సో నేను వేరే కాడ వెతుక్కోవడానికి ప్రయత్నం చేయాలి. మీరు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు, మీరు ఎంత డెప్త్గా ఉంటారు ఇప్పుడు భక్తిలో, నేను కూడా అదే ఉండాలి, నా మైండ్ చెప్తుంది అనమాట. దానికి ఏ రకంగా చేయాలి? ఎవరు
అంటే మందులు పనిచేస్తారని వాడతలేరా, వద్దనుకున్నారా మీరు?
లేదు, మందులు లేవు దీనికి. అంటే అఫ్కోర్స్
బాధ ఉంటుందా సార్? నొప్పి ఇట్లా ఉంటుందా?
నేను నో పెయిన్, ఇదే నా యాక్టివ్నెస్.